కూరగాయలు వండుకునేటప్పుడు వేటిని తొక్క తీసి వండాలి వేటిని తొక్కతో వండాలి అని ఆలోచన చాలామందికి ఉంటుంది మామూలుగా మనకి లేత కూరగాయలు దొరికినప్పుడు బాగా కడిగేసుకోండి క్యారెట్కి తొక్క తీయకుండా వండుకోవడం శ్రేష్టం బీట్రూట్కి తప్పనిసరిగా తొక్క తీయండి దుంపల్లో ఎట్లా చిల్లగడు దుంప తొక్కతో పాటు కడిగేసు వండేసుకోవచ్చు నష్టమేమి ఉండదు బంగాళదుంప బాగా కడిగేసి తొక్కతో పాటు వండుకోండి ఏమీ నష్టం ఉండదు లేతగా ఉన్న కూరగాయల విషయానికి వస్తే సొరకాయ బీరకాయ దోసకాయ అరిటికాయ ఇలాంటివన్నీ తొక్కతో వండుకుంటే పీచు బాగా వెళుతుంది కాబట్టి మనకి రక్తంలో చక్కెర స్థాయిలు పెరగవు కాబట్టి బరువు షుగరు కొలెస్ట్రాల్ ఇట్లాంటివి వచ్చే ఛాన్స్ రాకుండా తొక్కలు రక్షిస్తాయి గుడ్ బ్యాక్టీరియాలు బాగా పెరుగుతాయి మోషన్ బాగా అవుతుంది పొలవకుండా స్పీడ్గా కిందకు జరిగెడుతూ ఉంటాయి అందుకని సాధ్యమైనంత వరకు ఇలాంటి లేత కూరగాయలన్నీ తొక్కతో వండుకునే ప్రయత్నం చేయండి కొద్దిగా ముదిరితే మాత్రం కంపల్సరీ అప్పుడు చెక్కేసుకుని వండుకుంటే తేలిగ్గా ఉడుగుతాయి తేలిగ్గా అరగటానికి కూడా అవకాశం ఉంటుంది